Welcome to 100 TV. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజధాని పైన కలలు నెరవేరబోతున్నాయా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత? అది కూడా బడ్జెట్ సమావేశాల తర్వాత రాజధాని పైన జరుగుతున్న చర్చ ఏమిటి, దాని గురించి మాట్లాడడానికి senior political journalist Jagadev sir ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న వేళ రాజధాని అంశం ఇప్పుడు ప్రత్యేకంగా తెరపైకి రావడం జరుగుతుంది. సో రాజధానిపై జరుగుతున్నటువంటి చర్చకి మనం ఎలా చూడాలి, ఏం జరుగుతుంది?
అంటే చర్చ ఇప్పుడు రాజధాని ఏంటి అనేది చర్చ. వాస్తవానికి 14లో బైఫర్కేట్ అయిపోయిన తర్వాత తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఏమీ లేని ఒక అనాథగా తయారైంది. వాస్తవానికి 29వ రాష్ట్రం తెలంగాణ ఏర్పడినా కూడా అఫ్కోర్స్ ఇప్పుడు మళ్ళీ 28 ఉన్నాయనుకోండి, కాశ్మీరు తీసేశారు కాబట్టి. సో 29వ రాష్ట్రం తెలంగాణ ఏర్పడినా కూడా తెలంగాణకి అన్నీ సమకూరు ఉన్నాయి, అన్నీ వడ్డించిన విస్తరిగా ఉంది ఇది. బట్ ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్కే ఒక రాజధాని అంటూ లేకుండా ఎటువంటి కనీస సౌకర్యాలు కానీ ప్రభుత్వపరమైన కార్యక్రమం నిర్వహించడానికి ఒక మెయిన్ బేస్మెంట్ ఏమీ లేకుండా పోయింది. సో 14లో చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారితో చేతుల మీదుగా అమరావతి రాజధానిగా ప్రకటించడం, దాన్ని శంకుస్థాపన చేయడం, ఇమీడియట్గా హైకోర్టు కానీ ఇమీడియట్గా హైకోర్టు కానీ సెక్రటేరియట్ కానీ నిర్మించడం అన్నీ జరిగాయి. సో ఇట్లా నిర్మించిన తర్వాత ఒక్కసారిగా అందరూ ఏకీభవించారు. అప్పటి వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఆ అమరావతి రాజధానికి యాక్సెప్ట్ చేశారు. బట్ 2019లో ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం వచ్చి టీడీపీ ప్రభుత్వం పోయిందో వైసీపీ వాళ్ళు ఒక్కసారిగా మూడు రాజధానుల నినాదం తెర మీద తెచ్చుకున్నారు. అంటే కేవలం ఒక వ్యక్తి మీద, ఒక పార్టీ మీద ఉండే కక్షతోనూ లేదా దురుద్దేశంతోనూ లేదా ఆయనకి పేరు వచ్చేస్తుంది అనే అక్కసుతోనూ, రీజన్ కారణాలు ఏమైనా కానీ అమరావతి రాజధాని కాదు, మూడు రాజధానులు, administrative capital Vijayawada, legislative capital Visakhapatnam, judiciary capital Kurnool అన్నట్టుగా అన్నారు.
legislative వచ్చేసి Kurnool.
పోనీ వీటిలో ఏదైనా చేశారా? ఏ ఒక్కదాన్నైనా కేంద్రంగా తీసుకొని పరిపాలన సాగించారా? లేదు. మళ్ళీ ఏ చంద్రబాబు నాయుడు గారి పథకాలనైతే, ఏ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనైతే విమర్శించారో, వ్యతిరేకించారో, అదే చంద్రబాబు నాయుడు గారి హయాంలో కట్టిన ఆ సెక్రటేరియట్లోనే ఉన్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు హయాంలో నిర్మించిన ఆ అసెంబ్లీలోనే అసెంబ్లీ సమావేశాలు నిర్మించారు. పోనీ వైజాగ్ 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 రాజధాని ఊరించారు. ఇప్పుడు వైజాగ్ వెళ్ళి అక్కడి నుంచి పరిపాలన చేయొచ్చు కదా. చంద్రబాబు నాయుడు గారు ఇంకా అమరావతి రీజన్లో అసెంబ్లీ కట్టకముందు ఆంధ్ర యూనివర్సిటీలో ఒక హాల్ తీసుకొని దాంట్లో అసెంబ్లీ సమావేశాలు నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఈయన అలాగనే వెళ్ళి చేశాడా? చంద్రబాబు నాయుడు గారి యొక్క విధానాలు వ్యతిరేకించినప్పుడు, క్యాపిటల్ని వ్యతిరేకించినప్పుడు అక్కడికి వెళ్ళి చేయొచ్చు కదా, చేయలే. అదే తాడేపల్లి మళ్ళీ ఎక్కడుంది? అదే అమరావతి రీజన్లోనే ఉంది. ఆ తాడేపల్లి నుంచి ఆయన పరిపాలన కొనసాగించారు జగన్మోహన్ రెడ్డి. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 14 నుంచి 19 మధ్యలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కూడా అమరావతిని ఏకీభవించారుగా. సో ఇప్పుడు ప్రజల సందేహాలు ఏంటంటే, ఏంటి ఎవడొస్తాడు మార్చేయడమేనా? ఇప్పుడు మన తెలంగాణలో చూడండి, ముందంతా ఉద్యమం టైంలో తెలంగాణ ఏర్పడితే కనుక రోడ్ ట్రాన్స్పోర్ట్కి అంతటికీ టీజీ పెడతారేమో అన్న తలంపులోనే ఉండేవారు. ఒక్కసారిగా కేసీఆర్ గారు వచ్చాక దాన్ని టీఎస్ అని మార్చేశారు. ఎందుకు? అంతకుముందు చాలామంది తెలంగాణ రాకపోయినా సరే ఉద్యమకారులు కావాలని ఏపీ ఉన్న దాన్ని తీసేసి టీజీగా పెట్టుకున్నారు ఉద్యమ స్ఫూర్తితో తెలంగాణ ప్రకటించక ముందు. ఆ తరువాత కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత నా టీజీ అని పెట్టొచ్చు కదా. ఇప్పుడు అన్నిటికీ మూడు ఉంటాయి కదా, APSRTC, TGSRTC, okay, TNSRTC అంటే తమిళనాడు. అలాగే ఇది కూడా మూడు ఉంటే సరిపోయేది కదా. ఈయన కావాలని టీఎస్ అని పెట్టాడు. ఈయన ఎవరైనా తెలంగాణ అనకూడదు, తెలంగాణ రాష్ట్రమే అనాలని కేసీఆర్ గారు అన్నారు. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు వచ్చి ఏం చేశారు? లేదు, తెలంగాణ ముందు మేము ఉద్యమం టైంలో కూడా టీజీ అని అనుకున్నాం, అందుకే టీజీగా మార్చాలని చెప్పి దాన్ని టీజీ మార్చారు. ఏదో ఒక ఫిక్స్డ్గా పెట్టడం అనేది పెట్టుకుంటే బాగుంటుంది కదా. సో అట్లాగా ఇక్కడ అమరావతిని కాదని మళ్ళీ వాళ్ళు కావాలనే ఇవన్నీ చేసిన పనులు అనుకోండి, ఊరికే డైవర్ట్ చేయడానికి, జనాల్ని ఎరిపప్పలు చేయడానికే ఇవన్నీ జరిగాయి. కానీ ఇప్పుడు ఈ అమరావతిని బేస్ చేసేసి స్ట్రాంగ్ ఎస్టాబ్లిష్ చేసేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఏదైతే గత 5 ఏళ్లలో ఎక్కడొక్కడ స్తంభించిపోయో సెక్రటేరియట్ ఉద్యోగులకు సంబంధించిన క్వార్టర్స్ కానీ, మిగతా బిల్డింగ్స్ కానీ, కార్యాలయాలు కానీ అన్నీ త్వరితగతిన పూర్తి చేయాలనుకుంటున్నారు. ఈవెన్ హైకోర్టు కూడా 14 నుంచి 19 మధ్యలో నిర్మించిన హైకోర్టేగా. పోనీ ఆ హైకోర్టు ఏదో కర్నూలు తరలిస్తామని మనిషి కనీసం కర్నూలులో ఒక కోర్టే నిర్వహించే ప్లాన్ చేశారా? లేదే. ఊరికే అది ఇంకా మసిపూసి మారేడుకే చేయడమే తప్ప ఏమీ లేదు. సో మొత్తం మీద ఇప్పుడు కూటమి ప్రభుత్వం, మొన్న 19లో కూడా కూటమి ప్రభుత్వమే వచ్చుంటే, లేదా టీడీపీ అయినా వచ్చుంటే ఈపాటికి ఎస్టాబ్లిష్ అయిపోయేది. ఎందుకు? ఒక సంస్థ, ఒక కంపెనీలు ఏ వచ్చినా కూడా బాబు మీ క్యాపిటల్ ఏది, మీ రాష్ట్ర పరిపాలనా విభాగం ఎక్కడుంది, దాని సెక్రటరియట్ ఎక్కడుంది, అడ్మినిస్ట్రేషన్ ఎక్కడి నుంచి నడుస్తుంది అంటే ఒక క్యాపిటల్ చూపించాలి కదా. అది లేకపోతే ఎవడొస్తాడు పెట్టుబడులకి?
మీ ఇంటికి రావాలనుకుంటే మీ ఇల్లు అంటే ఒకటి చూపించాలి కదా. మీ ఇల్లు లేదంటే ఏం చెప్తారు? ఏం ఇల్లు లేకుండా ఏ ఇంటికి వస్తారు? అలా పార్క్లో కూర్చొని మాట్లాడుకుందాం అండి, ఈ బీచ్లో కూర్చొని మాట్లాడుకుందాం అంటే బాగుంటుందా? సో అది ఎస్టాబ్లిష్ చేయాలని డిసైడ్ అయ్యారు. ఈసారి ఖచ్చితంగా అది చేస్తారు. దాని మీద ఒక చట్టం కూడా చేసేస్తే ఇంకా మార్చడానికి వీలు లేకుండా బాగుంటుంది. ఈసారి ఎవడొచ్చినా ఎవడు పిచ్చి పిచ్చిగా పిచ్చి తొగ్గులట్లాగా కోల్కతా నుంచి ఢిల్లీకి, ఢిల్లీ నుంచి కోల్కతాకి మార్చాడంట ఆయన అప్పట్లో రాజధాని. అలాంటి ప్రయాసలు ఏమి లేకుండా ఉండడం కోసం ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని అభిప్రాయం. మంచిది. అంటే ఇప్పుడు Visakhapatnam already well established city ఆంధ్రప్రదేశ్లో. నాకు తెలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరం విశాఖపట్నమే. సో ఆంధ్రప్రదేశ్ బైఫర్కేట్ అయింది, ఆంధ్రప్రదేశ్లో పెద్ద నగరం విశాఖపట్నమే. అలా కాకుండా కొత్త నగరాన్ని సృష్టిస్తే బెటర్గా ఉంటుంది కదా. ఇప్పుడు హైదరాబాద్ ఓల్డ్ సిటీ దాన్ని ఒక Cyber Towers, Kondapur, Gachibowli, financial district అవన్నీ అట్లా ఎస్టాబ్లిష్ అవ్వడానికి ఒక సపరేట్ ఒక సైబరాబాద్ అనే ఒక నగరం అయితే ఏర్పడిందిగా. ఉన్న హైదరాబాద్ని డెవలప్ చేస్తే ఏమొస్తుంది? ఇప్పుడు విశ్వనగరంగా అవతరించడానికి కూడా హైదరాబాద్ స్కోప్ ఏర్పడింది. ఈరోజు హైదరాబాద్లో కూడా లేని కంపెనీ అంటూ లేదు. ప్రపంచం కూడా హైదరాబాద్ వైపు చూస్తుంది. కోర్స్ అది చాలామంది అవునన్నా కాదన్నా అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు వేసిన పునాది ఏదైతే ఉందో అది చాలామంది అప్పట్లో మా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు వేశారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు వేశారు, శంకుస్థాపన చేశారు ఏవో చెప్తారు. అవంటే ఎదుటివాడు గొప్పతనాన్ని యాక్సెప్ట్ చేయని వాళ్ళు ఇవన్నీ చెప్తారు. సరే, మొత్తానికి ఆ రాజధాని Establish చేయాలని చూస్తున్నారు.
Andhra Pradesh.
చిన్న ఆలోచన కూడా ఉంది, బైఫర్కేట్ చేయడం కూడా మంచిదే ఒక విధంగా. కర్నూలులో హైకోర్టు పెడితే ఎలా ఉంటుంది, ఒక హైకోర్టు బెంచ్ పెడదామని ఒక ఆలోచన అయితే ఉంది. చూడాలి, అలాగని విస్తరిస్తాయి. ఎందుకంటే కర్నూలు లాంటి నగరం విస్తరించినా కూడా ఆంధ్రప్రదేశ్కి ఇంకో పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే అటు బెంగళూరుకి కానీ ఇటు చెన్నైకి కానీ త్వరగా రీచ్ అవ్వడానికి కూడా స్కోప్ ఉంటుంది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉన్నాడు బెంగళూరు కానీ చెన్నైలో కానీ. సో అలాంటి దృష్టిలో పెట్టుకొని కూడా వేరే ఒక నగరం మళ్ళీ ఎస్టాబ్లిష్ చేయాలన్న ఆలోచన ఉంది. బట్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆయనకు ఎన్ని విమర్శలు చేసినా, ఆయన మీద ఎన్ని కేసులు వేసినా, ఆయన కొన్ని కొన్ని విధి విధానాలు ఆయన అనుకున్నాడంటే అది చేసి తీరుతాడు, అది ఎస్టాబ్లిష్ చేసి తీరుతాడు. అలా అయితే బాగుంటుంది. అప్పుడు దూరభారాన్ని రావాల్సిన అవసరం లేదు, మనమే అక్కడికి వెళ్ళి పనిచేసే పరిస్థితి వస్తాయేమో. అది.
Right. Thank you sir, thank you so much. Thank you viewers, bye.